హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఆవకాయ పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఎంతమందికి మీకు చూడగానే నోరూరుతుందో కామెంట్ చేయండి. ఆవకాయ పచ్చడి టెక్స్చర్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. మనం ఎక్కడున్నా, మనం ఇండియాలో ఉన్నా లేకపోయినా మన ఆవకాయ పచ్చడి కానీ మిస్ అవ్వకూడదు కదా అండి. అందుకే నేను కూడా మిస్ అవ్వకూడదని ఈసారి ఆవకాయ పచ్చడి పెట్టేసుకుంటున్నాను. ఈ మామిడికాయ పచ్చడి కోసం నేను తోతాపురి మామిడికాయలను తీసుకున్నాను. ఇవి ఇక్కడ దొరుకుతాయి మనకి. చూసారు కదా, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి నేను దానిపైన పీచు అదంతా తీసేసి నీట్గా క్లాత్తో తుడిచి ఆరబెట్టి పెట్టుకున్న ముక్కలు ఇవి. వీటిని నేను గిన్నె కొలతలతో పెట్టుకున్నాను. ఆవకాయ పచ్చడి ఫుల్గా గిన్నె నిండగా 4 గిన్నెలు మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. దీనికోసం నేను ఒక ఫుల్ గిన్నె ఆయిల్లో హాఫ్ గిన్నె ఆయిల్ని ముక్కల్లో వేసుకొని బాగా ముక్కలకి ఆయిల్ పట్టించాను. ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఆయిల్ పట్టించాను. మీకు ఎక్కడైనా ముక్కల్లో ఏదైనా చెమ్మున్నా కానీ ఈ ఆయిల్ వేయడం వల్ల ముక్క గట్టి పడుతుంది. దీనిలోకి నేను ఇప్పుడు ఒక ఫుల్ గిన్నె కారము తీసుకున్నాను. ఈ కారము బాగా ఎండలో కొంచెం సేపు ఆరబెట్టిన కారము ఫుల్ గిన్నె తీసుకున్నాను. ముక్కాలు గిన్నె, ముప్పావు గిన్నె అంటాము, 3/4 గిన్నె ఆవపిండి, పచ్చి ఆవాల్ని ఎండపెట్టి మిక్సీ పట్టి జల్లెడ పట్టి మళ్ళీ ఆ పొడిని ఎండపెట్టిన పొడి అండి ఇది. పచ్చి ఆవాల పొడి 3/4 గిన్నె. ఇది మెంతుల పొడి. మెంతులను కూడా అంతే ఎండలో ఎండపెట్టి మిక్సీ పట్టి మళ్ళీ జల్లెడ పట్టిన పొడిని ఎండపెట్టింది మెంతుల పిండి. ఇది 3 టేబుల్ స్పూన్ల మెంతుల పిండి వేసుకుంటున్నాను. ఇవి ఇక్కడ మాకు వెల్లుల్లిపాయలు బాగా లావుగా దొరుకుతాయి, అందుకని నేను లోపల మ్యాక్సిమం సన్నగా ఉండే పాయల వరకు తీసుకున్నాను. ఒక పావు గిన్నె వెల్లుల్లిపాయల్ని ఆరబెట్టుకొని తొక్కువలుచుకుని ఆరబెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని తీసుకోండి. ఇవి ముడి మెంతులు అంటే పచ్చి మెంతులండి. ఈ మెంతుల్ని బాగా ఆరబెట్టుకొని ఎండపెట్టుకున్న 3 టేబుల్ స్పూన్ల పచ్చి మెంతుల్ని వేసుకొని ఈ కారంలో బాగా మొత్తము కలుపుకున్నాను బాగా. తర్వాత ఇది కల్లుప్పు, రాళ్ళుప్పు, దీన్ని బాగా మిక్సీ పట్టి బాగా ఆరపెట్టుకొని నేను 3/4 ఉప్పే తీసుకున్నాను. ఇది ఎందుకో నాకు ఉప్పు ఘాటుగా అనిపించింది. మీరు కల్లుప్పు తీసుకుంటే అంత ఎక్కువ ఘాటు లేకపోతే ఒక ఫుల్ గిన్నె ఉప్పు వేసుకోవచ్చు. ఇది ఉప్పును మొత్తం మనం కారంలో బాగా కలుపుకున్నాము. ఇప్పుడు కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం ఆయిల్లో నానబెట్టుకొని ఆయిల్ పట్టించి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కొంచెం కొంచెం వేసి కలుపుకోండి. అన్ని ముక్కలు ఒకేసారి వేస్తే కలపడానికి మనకి ఈజీగా ఉండదు, ప్రతి ముక్కకి అంత బాగా కారం పట్టదు. అందుకని నేను కొంచెం కొంచెం ముక్కలు వేసుకొని మామిడికాయ ముక్కలన్నింటినీ మనం ముందుగా ఆయిల్లో పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఆయిల్ మొత్తం వంపేసుకోండి. మొత్తం వంపుకొని బాగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలకి కారం అంతా పట్టే వరకు 10 నుంచి 15 నిమిషాల వరకు నేను బాగా కలిపి మళ్ళీ నేను బేషన్లో తిరగేస్తున్నాను. ఎందుకంటే నా దగ్గర పెద్ద గిన్నెలు లేవు, అందువల్ల ఆ గిన్నెలో తిప్పడానికి సరిగా లేదు కాబట్టి బేషన్లో తిరిగేసి నేను మళ్ళీ ముందుగా మనం తీసుకున్న గిన్నెలో అరగిన్నె మనం పోసుకొని మామిడికాయ ముక్కల్లో కలుపుకున్నాం. మిగతా అరగిన్నె నూనె పోసేసాను. అంటే ఇప్పుడు ఒక ఫుల్ గిన్నె ఆయిల్ మామిడికాయ ముక్కల్లో మొత్తం పోసేసాను అనమాట. పోసిన తర్వాత మళ్ళీ నేను మరొక అరగిన్నె నూనె తీసుకున్నాను. అంటే ఇప్పుడు నేను మొత్తం 1.5 గిన్నె ఆయిల్ వేసాను. వేసుకొని బాగా మామిడికాయ ముక్కలకి అంతా పట్టేంత వరకు ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నేను బాగా కలుపుకున్నాను. నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకున్నాను కాబట్టి ఆ ముక్కలన్నిటికీ పట్టాలని చెప్పి నేను మెల్లిగా నిదానంగా మొత్తం ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ప్రతిసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు నేను దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. దీనిలోకి గిన్నెలో అడుగున ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మనం ముందుగా కలిపి పెట్టుకున్న ముక్కలన్నింటినీ నేను గిన్నెలో ఈ విధంగా కొంచెం కొంచెం పరుచుకొని ప్రతి ముక్కకి ఉప్పు కారం పట్టి మొత్తం బాగా వచ్చేసింది. మీరు చూసారంటే ఈ విధంగా మొత్తం పచ్చడంతా ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇంతకుముందు 1.5 గిన్నె ఆయిల్ పోసాను కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఫుల్ గిన్నె ఆయిల్ తీసుకొని ఆయిల్ని ముక్కల్లో మొత్తం పోసేసాను. అంటే నేను మొత్తం 2.5 గిన్నె ఆయిల్ వాడాను ఈ పచ్చడి పెట్టడానికి. మీకు మళ్ళీ నేను కొలతలు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చూసుకోండి. ఈ ముక్కల్ని మళ్ళీ పైనుంచి కింద వరకు బాగా కలుపుకున్నాను. నేను ఎక్కువ ఆవకాయ పెట్టేటప్పుడు ప్రతి స్టేజ్లో ముక్కల్ని బాగా కలుపుతాను. అలా కలపడం వల్ల నాకు బాగా ముక్కలకి కారము ఉప్పు అవన్నీ బాగా పడతాయి. మీరు కూడా ఇలాగా కలుపుకోండి, ఈ టిప్ యూస్ చేయండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చూసారు కదా, బాగా కలుపుకొని ఆయిల్ కూడా సరిపోతుంది పచ్చడిలోకి, ఇంకా మనం ఏం వేయనవసరం లేదు. మీకు మళ్ళీ 2 డేస్ తర్వాత చూపిస్తాను. ఈ విధంగా ఉంచుకొని కలిపి పెట్టుకున్న పచ్చడిని 2 నుంచి 3 రోజుల పాటు అలాగే ఉంచేసుకోండి. తడి తగలనివ్వకుండా నీట్గా లిడ్ క్లోజ్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా క్లోజ్ చేసి లాక్ చేసుకున్న లిడ్ ఉండేది ఉంటే మీరు లాక్ చేసే లిడ్ పెట్టుకోండి. ఇది లాక్ అవుతుంది నాకు ఈ మూత, అందువల్ల నేను ఇది పెట్టుకున్నాను. దాని తర్వాత చూసేయండి, నేను 3 డేస్ తర్వాత పచ్చడిని మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి తేలి పచ్చడిలో మొత్తం ఆయిల్ అంతా సరిపోయింది. చాలా టేస్టీగా ఉందండి పచ్చడి కూడా. మీరు కూడా ఎక్కడున్నా, ఇండియాలో లేకపోయినా ఆవకాయ పచ్చడిని మాత్రం మిస్ అవ్వకండి. ఈ కొలతలతో పెట్టుకోండి, మీకు పర్ఫెక్ట్ పచ్చడి వస్తుంది. మీరు పెట్టుకొని ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ సెషన్లో చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ ఇయర్లో మామిడికాయ పచ్చడి మిస్ అవ్వకుండా మీ ఫ్యామిలీతోటి, మీ పిల్లలతోటి ఎంజాయ్ చేస్తూ ఆవకాయ పచ్చడిని పెట్టుకొని ఈ విధంగా అందరూ కలిపి ఎంజాయ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా అందరితో, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఆవకాయని ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. Thank you.